సరే సార్ ఈ విషయంలో జరుగుతుంది అందరికీ తెలిసిన విషయమే దీంతో నిన్న సాయంత్రం కుటుంబాల నుంచి కూర్చోవడం జరుగుతున్నారు నిన్న కొన్ని డిమాండ్స్ వాళ్ళు చేశారు వాళ్ళ తరఫున ఈరోజు దివాకర్ గారు అని వాళ్ళకి సంబంధించి వాణి గారికి సంబంధించిన బ్రదర్ ఆయన వచ్చారు ఈరోజు అణి గారికి వాళ్ళు చెప్పిన డిమాండ్స్ నేనని నేను చెప్పాను వాళ్ళు చెప్పిన డిమాండ్ పర్లా కమిటీలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ పాలిషన్ యూనిట్ దానికి సంబంధించి అది రిజిస్ట్రేషన్ చేయమన్నారు దానికి అన్ని రొక్కు తక్షణం వచ్చేసి దాని మీద చిన్న చిన్న లోన్స్ అలాగే క్లియర్ చేసుకుని ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసే సిద్ధంగా ఉన్నాం సార్ రెండో పాయింట్కి టెక్కి రెండు చిత్ర కాలనీలో బిల్డింగ్ ఉంది ఆ బిల్డింగ్ కూడా దాని మీద బ్యాంక్ లోన్స్ ఏమైనా పదిహేను లక్షలు ఉంటే క్లియర్ చేసి అది కూడా ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసేయడానికి రెడీగా ఉన్నాం సార్ లేకపోతే మూడో పాయింట్ ఇకపోతే మూడో పాయింట్ పిల్లలు రేపాల్ భవిష్యత్ సంబంధించి వాళ్ళ చదువులకి అట్ అన్నింటికి కూడా ఆ పాపకు సంబంధించి రెండో పాప చదువుతున్నారు మెడికల్ అన్నీ వేస్ట్ చేస్తున్నారు ఆ పాపకి బీసీకి అన్నింటికి కూడా ఎస్టల్ పాపలికి కూడా అన్ని రకాలుగా చూసుకోవడానికి సంపూర్ణంగా దానికి ఒక కార్యక్రమం కూడా రాసిస్తారు సార్ వరకు వాళ్ళు జా అక్కడ వరకు క్లియర్గా ఉంది సార్ లేకపోతే ఇటీవల జరుగుతున్న ఈ రచ్చ ఎలా పదిహేను పదహారు ఇరవై రెండు సంవత్సరాలు జరుగుతుంది వానికి అతని సినిమా సై మళ్ళీ దీంట్లో మళ్ళీ మధ్యకాలంలో వీధిని ఎక్కువ పనికరమైంది కాబట్టి ఫోర్ నైంటీ ఎయిట్ డైవర్స్ డైవర్సిటీస్ పడిపోయినాయి కాబట్టి ఈ రెండింటినీ రచ్చ చేయకుండా మ్యూచువల్గా చేసుకుందని ఒక ఆలోచనతో మా దృష్టి నుంచి అది మీరు చెప్పేవాళ్ళు సార్ ఒక మ్యూచువల్ కన్సెప్ట్తో డైవర్స్ అది తీసుకొచ్చి మీరు చెప్పేవాసం దువాకర్ గారు కాల్పట్టించుకుంటే ఇకపోతే ఫిఫ్త్ ఇది బిల్డింగ్కి సంబంధించి వారు తదనంతం డాక్యుమెంట్ అని రాయమన్నారు అది రాయడం జరగదు సార్ మరి శ్రీనివాస్ గారు ఉండాలి ఆయనకి రేపు పొద్దున్న ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు అన్నీ చూసుకోవడానికి ఉండాలి రేపు పిల్లలకి అందరికీ చూడాలంటే అన్నీ ఉండాలి కాబట్టి అదాలుగా రాయడం జరిగింది మిగతా నాకు తెలిసి తొంభై శాతం తొంభై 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 శాతం వాళ్ళు చెప్పినట్టు అనుకూలంగా చేయడానికి విధంగా ఉన్నాం మీడియా తరఫున మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ సమస్యను ఇక్కడ నుంచి సహకరించాలిగా మీ అందరికీ సహకరించాలి మీ అందరికీ వాళ్ళ వైపు నుంచి చెప్తాం సార్ నేను కూర్చున్నాం ఈరోజు అన్నీ నిన్న అన్ని గారితో వాళ్ళు చెప్పిన డిమాండ్స్ అన్నీ గారితో చెప్పిన తర్వాత వాళ్ళు ఈరోజు చెప్పాను వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు సార్ వాళ్ళు ఓకే అంటే మీ సమస్యలు విత్ ఇన్ చేసే సిద్ధం సార్ ఇమీడియట్గా ఇమీడియట్గా నేను దగ్గర నుండి చేయించి వెళ్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ వాళ్ళు ఆయన పెట్టారు ఆయన ఇచ్చారు నేను అక్కడ ఈ మాట నేను ఆయనతో నిన్న నైట్ అంతా నేను రాత్రి రెండు మూడు గంటల ఉదయం పదకొండు గంటల వాళ్ళు ఆ తర్వాత లాయర్ వెయిట్ చేశాను చాలా సార్ వాళ్ళు చెప్తాను పరిష్కారం అవుతుందని